హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వాతావరణ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గత 4-5 రోజులుగా పలు ప్రాంతాల్లో ఇంకా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే భారత వాతావరణ శాఖ మరో కీలక ప్రకటన అయితే చేసింది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ వాయువ్య దిశగా గాలులు వీస్తున్నాయని, దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణలోని 4 రోజుల పాటు, రానున్న 4 రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెబుతోంది. అయితే ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు కూడా అధికంగానే నమోదవుతున్నాయి. ఉదయం పూట నుంచి అయితే కనుక ఉష్ణోగ్రతలు ఎక్కువగానే నమోదవుతున్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక రానున్న 2 రోజుల పాటు పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం ప్రాంతాల్లోనూ, అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్తో పాటుగా రాయలసీమలో కూడా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. వాటితో పాటు ఏపీలో అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, కర్నూలు జిల్లాతో పాటు అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అదే సమయంలో శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు, బాపట్ల, నెల్లూరు, వైఎస్ఆర్ జిల్లా, అనంతపురం వైఎస్ఆర్ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక అలాగే తెలంగాణకు సంబంధించి చూస్తే మరో 4 రోజుల పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు మళ్ళీ తిరోగమిస్తున్నాయి, అంటే తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో వీటి ప్రభావంతో వానలు పడుతున్నట్లయితే అంచనా వేస్తున్నారు. తెలంగాణలోని కామారెడ్డి, హైదరాబాద్, నిర్మల్, సిద్దిపేట, నాగర్ కర్నూలు, మేడ్చల్, మల్కాజిగిరి సహా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. రానున్న 4 రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.